బొల్లాపల్లి మండలం గుమ్మనంపాడు గ్రామం నందు ఎస్పీ చారిటీ చైర్మన్ పోక వెంకట్రావు అధ్యక్షతన పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు బొల్లాపల్లి మండలం గుమ్మనంపాడు గ్రామం నందు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మరియు కంటి చూపు వైద్య పరీక్ష శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య పరీక్షల నందు పలు వైద్య సేవలు, షుగరు, బీపీ, ఈసీజీ అనగా గుండె పరీక్ష, చెవి, ముక్కు, గొంతు సంబంధించిన పరీక్షలు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేస్తారని తెలియజేశారు.
ఏం లేదు. ఉందా?
బాబాయ్, మధ్యాహ్నం ఫుడ్ ఓపెన్
ఇక్కడే ఇక్కడ నిలబడితే.